Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు ఈరోజు జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో పని ప్రదేశాలు బాగుంటే ఉత్సాహంగా పనిచేయవచ్చని చెప్పేసి అన్నారు. ఆయన ఈరోజు సామర్లకోటలో ఆధునీకరించినటువంటి ఒక పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. స్టేషన్ ఆధునీకరణకు సహకరించిన జేపీ కన్స్ట్రక్షన్ అధినేత ప్రభాకర్ను అభినందిస్తూ శాలువతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. స్టేషన్ ఆధునీకరణకు ప్రత్యేకంగా కృషి చేసిన సిఐ సురేష్ మరియు సిబ్బందిని ఎస్పీ అభినందించారు. అనంతరం ఆధునీకరించిన స్టేషన్ను ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్రైమ్ సిఐ అంకబాబు, సామర్లకోట ఎస్ఐలు మూర్తి, మౌనిక, సతీష్, ఏఎస్ఐ రత్నం, సింహాద్రి తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కడ వెళ్ళినా ఇనిషియేషన్ అనేది అందరూ తీసుకోరు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేషన్ ఇప్పుడు వరకు ఎంతో సిఐస్ని చూసి ఉండొచ్చు, ఎంతో ఎస్డిపిఓస్ చూసి ఉండొచ్చు. కాకపోతే ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఎలా ఉందనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్కూలు తీసుకున్నామంటే పిల్లలు ఇంట్లో ఉన్నది కానీ స్కూల్లో ఎక్కువ ఉంటారు. ఆ స్కూల్ ఎలా ఉందన్నది ఇంపార్టెంట్. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ ఏదైనా ఉండొచ్చు, మీరు ఉన్న ప్రెస్ ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, హాస్పిటల్ ఉండొచ్చు. ఆ ప్లేస్ బాగుండాలి. ఎందుకంటే యాజ్ అ స్టాఫ్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక రోజుల్లో ఇంట్లో ఎన్ని టైం ఉంటారు, ఆరు గంటలు ఏడు గంటలు మ్యాక్సిమం నేను చెప్తున్నది. రిమైనింగ్ పదహైదు పదహారు గంటలు ఎక్కడ ఉంటారు, వాళ్ళు వర్క్ చేస్తున్న పో స్టే ప్లేస్లో ఉంటారు. ఆ ప్లేస్ బాగలేకపోతే పని చేస్తున్న విధానం కూడా తగ్గుతాయి. Because కూర్చోవడానికి ప్లేస్ ఉండదు. ఒక కష్టపడి బయటకు తిరిగేసి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ ఉండదు. అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేస్తున్న విధానం కూడా ఆటోమేటిక్లీ తగ్గిపోతాయి. సో పని చేస్తున్న ప్లేసు పని చేస్తున్న విధానము ఒకటికొకటి సంబంధం ఉందన్నమాట. అలాంటి ఒక దీనిట్లో ఈ సామర్లకోట నేను ఇప్పుడు వచ్చి ఫోర్టీన్ మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఈ ఫోర్టీన్ మంత్స్లో ఆల్రెడీ చిన్న చిన్న సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇంత ఓవరాల్ ఒక పెద్ద మార్పులు అనేది కానీ మేము కూడా చేయడం కష్టం మన లెవెల్లో. సో అలాంటి ఒక పరిస్థితిలో ఇక్కడ సిఐ గారు వచ్చిన తర్వాత ఎస్డిపిఓ మేడంతో పాటు డిస్కస్ చేస్తూ పాయింట్ సిఐ గారే చెప్పారు, వచ్చిన ప్లేస్లో మనం వచ్చి వెళ్ళిపోయినట్టు మనం ఎన్ని రోజులు ఉన్నామన్నది క్యాల్కులేషన్ చేసుకొని సెల్ఫిష్గా ఉండకుండా మనం వెళ్ళిపోయినా ఇక్కడ ఉన్న హోంగార్డ్స్ నుంచి ఏఎస్ఐస్ వరకు కూడా ఖచ్చితంగా ఎప్పుడు పనిచేస్తున్న ఒక ప్లేస్ అన్నమాట. అలాంటి ప్లేస్ని రెనోవేట్ చేసి మంచి, ఫర్ ఎగ్జాంపుల్ పైన చూసాము ఒక బందోబస్తు ఉంటాయి, ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఎండలు నిలబడి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి కూర్చుకోవడానికి కూడా ఒక ప్లేస్ లేనప్పుడు పైన వెళ్ళి ఫ్యాన్ వేసుకుని ఇంకా కార్డ్స్ కూడా పెట్టేస్తాము. పెట్టేసామంటే కనీసం ఒక అరగంటలో పడుకున్నారంటే మైండ్ కొంత రిఫ్రెష్ అవుతాయి. లేదు సమ్టైమ్స్ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, ఉమెన్ వస్తారు, వాళ్ళకి చెప్పేసి ఒక ప్రైవసీ ఒక ప్లేస్ ఉండదు. వాళ్ళు కనీసం పైన వెళ్ళి ఆ ఇష్యూ సాల్వ్ అవడం వరకు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఇలాంటి ఉపయోగం ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈవెన్ ఎస్ఐస్కి కూడా కొంత ప్రాపర్ ప్లేస్ లేదు, అంటే హాల్ లాగా ఉంది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడుకోవడానికైనా ఒక ప్లేస్ లేదు. ఆ ప్లేస్ కూడా ఎస్ఐ వన్, ఎస్ఐ టూ అని చెప్పేసి రెండు ప్లేస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇలాంటి ఈ క్రియేట్ చేయడం అనే ఒక ఇనిషియేషన్ వచ్చినదికి సిఐ గారికి, ఎస్డిపిఓ మేడంకి ఇద్దరికి కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. తర్వాత అది చెయ్యాలంటే ఖచ్చితంగా ఇది ఇచ్చామని చెప్పి ఎక్స్పెక్టేషన్ లేకుండా ప్రజలకి ఉపయోగపడతాయి. అదేవిధంగా అందరూ ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్, పోలీస్ స్టేషనే ఫస్ట్ ప్రయారిటీగా వస్తుంటారు. అలాంటి ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఒక మంచిగా కనిపించాలన్న ఒక ఉద్దేశంతో పాటు ఈ ప్రాజెక్ట్ని ఒక ప్రాణం ఇచ్చిన
గారు ఒకసారి మీరు కూడా.
ఏం ఏం తీసుకోవాలా అసలేం తక్కువ చేసి.